ప్రిన్సిపల్ గారు, ఇక్కడికి వచ్చేసిన జిల్లా అధికారులు, తహసీల్దార్ గారు, అలాగే ఈ institute teachers and all dear students. Firstly, a very happy International Yoga Day to all of you. Today is June 21st. June 21st మనం ఎందుకు ఎన్నుకున్నామంటే, today is also summer solstice. Summer solstice అంటే మనకి ఇయర్లో ఈ 365 డేస్లో లాంగెస్ట్ నంబర్ ఆఫ్ అవర్స్ ఉన్న డే పీరియడ్. మనకి మామూలుగా డే అంటే 12 అవర్స్, నైట్ అంటే 12 అవర్స్ అనుకుంటాం. కానీ జూన్ 21 రోజు నార్దర్న్ హెమిస్ఫియర్లో, అంటే మన దేశం లాంటి ఈక్వేటర్ పైన ఉన్న దేశాలన్నింటిలో summer solstice longest day period ఉంటుంది, షార్టెస్ట్ నైట్ పీరియడ్ ఉంటుంది. సో దీన్ని యునైటెడ్ నేషన్స్ కూడా ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించింది. మనందరం కూడా ఈరోజు యోగా చేసినాము. ఇది మీరు జస్ట్ ఒక్క రోజు ప్రాక్టీస్ కాకుండా ఇది డైలీ ప్రాక్టీస్ లా కూడా మీరు చేసుకుంటే మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అని ఉంటాయి. ఎస్పెషల్లీ మీ ఏజ్లో మీకు ఇప్పుడు అర్థం కాదు, కానీ మీ పేరెంట్స్ తోటి కానీ ఇక్కడ టీచర్స్ తోటి కానీ మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది. వచ్చే కొద్దీ మన యాక్టివిటీస్ వల్ల ఇంజరీస్ చాలా పెరిగిపోతాయి. ఆ ఇంజరీస్ వల్ల మనం ఈ స్ట్రెచ్చింగ్ ఇదంతా చేయకపోతే మనకి చాలా చాలా ఇంజరీస్ పెరిగే అవకాశం ఉంటుంది. మీరు యోగా పార్టిసిపేట్లో చేసేసి మీ యోగా దినోత్సవంని ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు మీ లైఫ్ లాంగ్ ప్రాక్టీసెస్లో కూడా ఇంక్లూడ్ చేయాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. మీకు మరొకసారి happy International Yoga Day. Thank you.
అనేది ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. దీన్ని ఒకరోజు ప్రాక్టీస్ చేసి మళ్ళీ అందరం ఈ యోగా దినోత్సవం మాత్రమే యోగా జరుపుకొని మిగతా రోజులు మర్చిపోతే అది కరెక్ట్ కాదు. కావున మనందరి జీవితంలో ఇది ఒక పార్ట్ అయిపోవాలి. ప్రతిరోజు మనం యోగా ప్రాక్టీస్ చేసినట్లయితే ఇందాక DM&HO గారు చెప్పినట్టు మానసిక ఆరోగ్యము మరియు శారీరక ఆరోగ్యము అనేక ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థులు మీరందరూ కూడా ఈ యోగాను ప్రతినిత్యం ప్రాక్టీస్ చేయాలి. ఇది మనతో పాటు మనం ఇతరులకు కూడా దీన్ని నేర్చుకునేటువంటి అవకాశం కల్పించాలి. ఎందుకంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ యోగా అనేది మన దేశంలో మాత్రమే ప్రారంభించబడింది. దీనికి పుట్టుక అదంతా కూడా మన దేశంలోనే ఉంది. కానీ ఈరోజు ప్రపంచంలోని అనేక దేశాల్లో ఈ యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. కావున దీన్ని మనం అందరం ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఇది మన జీవితంలో మన డైలీ దినచర్యలో భాగం కావాలి అని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు జూన్ 21వ తారీఖు రోజు ఇంటర్నేషనల్ యోగా డే దినోత్సవం మేము ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కాలేజ్ వనపర్తిలో జిల్లా వ్యాప్తంగా ఇక్కడ మేము నిర్వహించుకున్నాం. దీంట్లో భాగంగా ఆయుష్ డిపార్ట్మెంట్ తరపు నుంచి యోగా ఇన్స్ట్రక్టర్ గారు మా అందరితోటి చక్కగా యోగా ఆసనాలు, ప్రాణాయామాలు అన్ని కూడా నేర్పించారు.
ఈ యోగా దినోత్సవం అనేది మన దేశంలోనే పుట్టి పెరిగింది, కానీ మన దేశంలో ఇప్పుడు కొద్దిగా తగ్గిపోతుందనే కొన్ని ప్రచారాలు వస్తూ ఉన్నాయి. దీనికి కూడా ఈ రోజు ఒక గుర్తింపులాగా తీసుకొని ప్రజలందరూ కూడా ఈ యోగా అనే వ్యాయామాన్ని ఈ ఒక్క రోజే కాదు, ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో ఒక అర్ధ గంట, గంట సేపు యోగా చేసుకుంటే దానివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అందరు కూడా ఈ హెల్త్ బెనిఫిట్స్ని తీసుకోవాలని చెప్పి యోగాని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలని కోరుతూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రిన్సిపల్ గారు శ్రీమతి సరస్వతి మేడం గారు, అమీర్ అలీ మరియు అనంతరం కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉప వైద్యాధికారి శ్రీ శ్రీనివాస సార్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎక్సేల్, పూర్తిగా గాలి వదలాలి. నాభి మన వెన్నెముక తగులుతున్నంత లోపలికి దిగబట్టి ఉంచాలి. 1 2 3 4 5 6. నెక్స్ట్ అర్ధచక్రాసనం. వెన్నెముక ఉంటుంది కదా, బ్యాక్ సపోర్ట్, వెన్నెముక సపోర్ట్ తీసుకొని మనము గాలి తీసుకుంటూ back bend. Inhale, back bend, hold. 1 2 3 4 5 9 10. Relax, slowly relax, change. Next Trikonasana. Okay.